బాధ్యత కలిగిన వ్యక్తి మన చంద్రకళ, తనకి తాళాలు ఇవ్వు అని అనగానే అలాగే శ్యామల అంటూ తాళాల గుత్తిని తీసుకొచ్చి చంద్రకళ చేతిలో పెడుతుంది. ఇదిగో ఇది ఈ ఇంటి బాధ్యత, అలాగే పరువు కూడా అని చెప్పి ఇస్తుంది. మీరు నా మీద పెట్టిన ఈ బాధ్యతను నేను సరిగ్గా నిర్వర్తిస్తాను అత్తయ్య అని తీసుకొని ఆశీర్వదించమని అంటుంది. ఇక వెనక్కి వెళ్ళిపోతూ ఉండగా శ్యామల, అదేంటి జగదీశ్వరి ఆశీర్వదించమంటే వెనక్కి వెళ్ళిపోతున్నావు అని అనగానే ఏం లేదు అని అనేస్తుంది. తర్వాత ఆశీర్వాదం తీసుకుంటుంది చంద్రకళ. తాళాలు తీసుకొని వెళ్ళబోతూ ఉండగా శాలిని అలాగే కామాక్షి శృతి ముగ్గురు ఎదురొస్తారు. ఎదురొచ్చి, ఏంటి మురిసిపోతున్నావా? తాళాలు చేతిలో పడ్డాయని నువ్వు తెగ మురిసిపోతున్నావు, కానీ ఈ ఆనందం కొన్ని రోజులే ఉంటుంది. మేమేం చేస్తామో కూడా నువ్వు ఊహించలేవు అని అంటే, మీరు ఏం చేస్తారో నేనెందుకు ఊహించలేను? మళ్ళీ ఈ తాళాలు నా దగ్గర నుంచి ఎలా లాక్కోవాలో అనే కదా ఆలోచిస్తారు అని అంటుంది. అవును నిజమే, నీ తాళాలు మళ్ళీ మా చేతిలోకి వచ్చేలాగా నేను ప్లాన్ చేస్తున్నాను అని అంటే, నువ్వు ఎన్నైనా చేయు, నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటుంది చంద్రకళ. చంద్రకళ, నీ మీద నీకు నమ్మకం ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉండకూడదు. నేను ఎలాంటి దాన్నో ఈ పాటికి నీకు అర్థమైపోయే ఉంటుంది. నీతో నాకు అన్నిట్లోనూ సమాన స్థాయి ఉంది. ఇంకా నాతో పోటీలో నువ్వు ముందు ముందు తట్టుకోలేవు అని అంటుంది. చూడు శాలిని, ఈ తాళాలు నా అంతటా నేనుగా నీ చేతిలో పెట్టేస్తానని నువ్వు అనుకుంటున్నావు, అది ఎప్పటికీ కూడా జరగదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయాక విరాట్ ఇలా అంటాడు, ఏంటి తాళాలు చేతిలోకి రాగానే బాగా అహంకారం పెరిగినట్టుంది కదా, అంటే మాకేం కావాలన్నా నిన్ను మేము అడుక్కోవాలా అని అంటే, ఆ అవును అని అంటుంది. ఏయ్ ఏమన్నావు అని అనగానే, మరి అత్తయ్య గారు బాధ్యతలన్నీ నాకు అప్పగించారు కదా, ఆ బాధ్యతలు నేను జాగ్రత్తగా చూసుకోవాలి కదా, మీరు ఎవరు ఏది అడిగినా అప్పనంగా నేనెందుకు ఇస్తానో దానికి తగిన వివరాలు అడిగి మరీ ఇస్తాను అని అంటుంది. అంటావే అంటావు, ఎన్నైనా అంటావు, నీకే నీ టైం బాగుంది, ఏం చక్కా ఇంట్లో తాళాల గుత్తే నీ చేతికొచ్చింది, నువ్వు ఎన్నైనా అంటావే అని అనగానే, మరి చంద్రకళ అంటే ఏమనుకుంటున్నావు, నీ భార్య అంటే ఆషామాషి అనుకుంటున్నావా అంటూ అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన శాలిని ఒక దొంగకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి, నువ్వు రెండు రోజుల తరువాత ఒక అడ్రస్ ఇస్తాను, ఆ అడ్రస్కి వచ్చి నువ్వు దొంగతనం చేయాలి అని అంటే, మేడం మీరు అన్ని వివరాలు ఇవ్వండి, నాకు మరి ఏ ప్రమాదం ఉండదా అని అంటే, అన్నీ నేనే నీకు ఇస్తాను, ముఖ్యంగా తాళాలు కూడా నీ చేతికి ఇస్తాను, నువ్వు జాగ్రత్తగా ఇంటిని లూటీ చేయాలి.
తప్పించుకునే మార్గం కూడా నేను నీకు చూపిస్తాను. మా ఇంటి స్కెచ్ మొత్తం వేసి నీకు ఇస్తాను. ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, ఎలా ఓపెన్ చేసి లాకర్ డబ్బు తీయాలి, ఇది మొత్తం నీకు ఆ పేపర్ మీద డ్రాయింగ్ వేసి మరీ నీకేస్తాను అని అనగానే, అంతకంటే ఇంకేం కావాలి మేడం, సరే అని అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శ్యామల, అమ్మ చంద్రకళ, నువ్వు గుడికి వెళ్ళిరామ్మా, వెళ్ళి దేవుడి ఆశీర్వాదం తీసుకో వెళ్ళు అని అంటుంది. ఇంకెందుకు ఇంకెందుకు పిన్ని గారు దేవుడు ఆశీర్వాదం, దేవతలాంటి ఆ అత్తయ్య గారి ఆశీర్వాదమే నాకు వచ్చింది. మీరు నా పక్కనుండగా ఇంకా నాకెందుకు భయం అని అంటే, అవును నిజమే, మీ అత్తయ్య దేవత లాంటిదే, కానీ ఆ దేవత కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నావు కదా, మరి నిన్నేమనాలి? నువ్వు కూడా మీ అత్తయ్యతో కలిసిపోయావు. అచ్చు నువ్వెలా ఉన్నావో మీ అత్తయ్య జగదీశ్వరి కూడా అలాగే ఉండేది. మీ ఇద్దరు మాట తీర్లు, అలవాట్లు, మీ ఇద్దరు ప్రవర్తన ఇంచుమించు ఒక్కలాగే ఉంటుంది. నిన్ను కోడలు అనే కంటే కూతురంటేనే బాగుంటుందేమో, అచ్చం అలా అచ్చుగుద్దినట్టు తనవి నీవి పోలికలు కూడా బాగా కలుస్తాయి అని అంటే, ఇక చంద్రకళ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఎవరో పరాయి మనిషినని మీరు అనుకుంటున్నారు పిన్ని గారు, స్వయాన తనకి రక్త సంబంధీకురాలిని, జగదీశ్వరి తమ్ముడు కూతుర్ని నేను. జగదీశ్వరి అత్తయ్య నాకు మేనత్త, అందుకనే మా ఇద్దరు పోలికలు ఒకలాగే ఉన్నాయి. ఈ విషయం పిన్ని గారికి తెలియక అలా అనుకుంటున్నారు అని మనసులోనే అనుకుంటుంది. సరే గాని ఎందుకైనా మంచిది, గుడికి వెళ్ళిరా అని అనగానే అలాగేనని చెప్పి ఈ చంద్రకళ గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని పూజలు అవన్నీ చేసి తిరిగి వస్తూ ఉండగా ఇంతలోపు తనకి ఒక ఆలోచన వస్తుంది. దుష్టశక్తులు నా చుట్టూనే ఉన్నాయి, వాటిని నేనే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఏ దేవుడు వాటిని ప్రత్యక్షంగా ఎదుర్కోలేడు, నేనే వాటిని ఎదుర్కోవాలి. ఆ మూడు దుష్టశక్తులు నా జోలికి రాకుండా ఉండాలి అంటే నేనే ఏదైనా ఒక ఆయుధంగా మారాలి. ఏం చెయ్యాలబ్బా? నా ముందుకే వచ్చి ఆ శాలిని వార్నింగ్ ఇచ్చింది. కొన్ని రోజుల్లో ఏం జరగబోతుందో చూడు, ఇంటి నీ చేతికి ఇచ్చిన తాళాలు తిరిగి నా చేతికి వచ్చేటట్టు చేసుకోకపోతే నా పేరు శాలిని కాదు అని వార్నింగ్ ఇచ్చింది అంటే పెద్ద ప్లానే తన దగ్గర ఏదో ఉండుంటుంది. ఎందుకైనా మంచిది, ఇంట్లో సీసీ కెమెరాలు సీక్రెట్గా నేను పెట్టిస్తాను. అలా పెట్టిస్తే వాళ్ళ ప్రతి కదలిక నాకు తెలుస్తుంది. అప్పుడు వాళ్ళని నేను ఎలా అడ్డుకోవాలో నాకు కూడా తెలుస్తుంది. ఇంతవరకు ఈ శాలిని ఇంటి కోడలు, తోడి కోడలు, మా ఇంటి మనిషి అనుకున్నాను, కానీ అత్తయ్య గారి మీద పగ సాధించడానికి ఇంట్లో అడుగు పెట్టిందని నాకు ఈ మధ్యనే తెలిసింది కాబట్టే ఇలాంటి వాళ్ళ గురించి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు సీక్రెట్ సీసీ కెమెరాలు అయితే తీసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళి కొన్ని సీసీ కెమెరాలు ఆన్లైన్లో చూసి ఆర్డర్ పెడుతుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చాక ఆ సీసీ కెమెరాస్ తీసుకొని ఒక అతను వస్తారు. శాలిని, ఏంట పార్సిల్? ఓ నా కోసమేనా? నేనే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను మేకప్ ఐటమ్స్ అవి అని అంటే, అవి మేకప్ ఐటమ్స్ కాదు, నా కోసం నేనే కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నాను అని అంటుంది. ఏంటివి అని శాలిని అంటే, అది నీకు అనవసరం అని చెప్పి పార్సిల్ తీసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయి వాటిని విరాట్కి కూడా కనిపించకుండా జాగ్రత్తగా ఓ ప్లేస్లో పెడుతుంది. ఆ తర్వాత ఏం చెయ్యాలబ్బా, సీసీ కెమెరాస్ అయితే తెప్పించాను, వాటిని సీక్రెట్గానే ఉంచాను, కానీ వాటిని ఫిట్ చేయించాలి. అలా ఫిట్ చేయించినప్పుడైనా అందరికీ తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడిపోతారు. అప్పుడు కావాలనే ఆ కెమెరాని తీసి ధ్వంసం చేసినా చేసి ఆధారాలు దొరకకుండా చేస్తారు. కాబట్టి ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. వీటిని ఫిట్ చేయించే మనిషిని రప్పించాలి. కానీ అతను ఈ కెమెరాస్ కోసమే వచ్చాడు అని ఎవరికీ తెలియకుండా ఏం చేయాలబ్బా, ఎంత ఆలోచించినా కొంచెం కూడా ఏది రావట్లేదే మైండ్కి అనుకుంటూ ఉండగా తర్వాత తనకి ఇబ్బందిగా కొంచెం హెడేక్గా అనిపిస్తుంది. ముందు ఓ స్ట్రాంగ్ కాఫీ తాగాక అప్పుడు ఆలోచిస్తాను అని కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటూ ఉండగా ఇంతలోపు శ్యామల జగదీశ్వరితో ఇలా చెప్తూ ఉంటుంది. జగదీశ్వరి, ఏసీ ఎందుకో రెండు రోజులుగా సరిగ్గా పని చేయడం లేదు, ఎవరైనా టెక్నీషియన్ ఉంటే ఫోన్ చేసి రప్పించాలి అని అంటే రెండు రోజుల నుంచి ఇబ్బంది పెడుతుంటే ఎందుకు చెప్పలేదు నువ్వు, చెప్పాలి కదా. అయ్యో అలా ఎందుకు చేసావో, టెక్నీషియన్స్ అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వెంటనే వచ్చి రిపేర్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు కదా అని చెప్పేసి ఇప్పుడే కాల్ చేసి నేను రప్పిస్తానుండు అని అనగానే వెంటనే ఆ మాట చంద్రకళ చెవిలో పడిపోతుంది. అమ్మయ్య, వెతకపోయే తీగ కాలికి తగలడం అంటే ఇదే. ఇప్పుడు నేను ఏ ఆ సీసీ కెమెరాస్ ఫిట్ చేయించడానికి టెక్నీషియన్ని రప్పించాలి ఎలాగా అనుకుంటే ఇప్పుడు నాకు లైన్ క్లియర్ అయింది. పిన్ని గారు, మీరు సూపర్ పిన్ని గారు, ప్రతి విషయంలోనూ మీరు నాకు చాలా సపోర్టుగా ఉంటున్నారు. ఇప్పుడు కూడా మీకు తెలియకుండా మీరు నాకు చాలా పెద్ద సాయం చేశారు అని చెప్పి వెంటనే గబగబా వచ్చేసి, అత్తయ్య అత్తయ్య వాళ్ళ నెంబర్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, మీరెందుకు కాల్ చేయడం, నేను కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్తాను. అలాగే పిన్ని గారి రూమ్లోనే కాదు, ఒక్కసారి అందరి రూమ్స్లో ఉన్న ఏసీలు ఒక్కసారి చెక్ చేయమని చెప్తాను, ఫ్యూచర్లో ఇబ్బంది ఉండదు కదా అని అంటే, ఏం అవసరం లేదు, ప్రస్తుతానికి ఆ రూమ్లో ఉన్న ఏసీ ప్రాబ్లం ఉంది కాబట్టి దాని సంగతే చూడు, మిగతావన్నీ నీకు అనవసరం అని చంద్రకళ మీద కోప్పడుతూ ఉంటుంది జగదీశ్వరి. అప్పుడు శ్యామల, ఏంటి జగదీశ్వరి ఇంత చిన్న విషయానికి ఎందుకు అంత కోప్పడుతున్నావు? చంద్రకళ చాలా దూరం ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది. ఎలాగో ఆ టెక్నీషియన్ వచ్చి అన్నీ చూశాడనుకో, ఏదైనా ఇబ్బంది ముందు ముందు ఉన్నా చెప్పేస్తాడు, అప్పుడు బడ్జెట్ ప్లానింగ్ కూడా అమలవుతుంది కదా. నాకు తెలిసి చంద్రకళ ఆ ప్లాన్తోనే అన్నీ చెక్ చేయమని చెప్పుంటుంది. తన చేతికి తాళాలు వెళ్ళగానే బడ్జెట్ గురించి ఎంతలా ఆలోచిస్తుందో. టెక్నీషియన్ ఒక్కసారి వచ్చి అన్ని మిషన్ అన్ని ఏసీలు చెక్ చేసేసి వెళ్ళిపోతే అంత ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఇప్పుడు ఒకసారి కాల్ చేసి మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ వేరే ఏదైనా రిపేర్ అయితే అప్పుడు కాల్ చేసి ఇలా ప్రతిసారి కాల్ చేస్తే చాలా డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ కదా. అందుకని అంత దూరం ఆలోచించి చంద్రకళ అలా చెప్పుంటుంది. ఏమంటావు చంద్రకళ, నీ ఆలోచన ఇదే కదా అని అనగానే, సరిగ్గా చెప్పారు పిన్నిగారు, ఇదే నేను కూడా చెప్పాలనుకున్నాను, ఇదే నా ఆలోచన కూడా అని అనగానే, ఇంత దూరం నేను ఆలోచించలేదు శ్యామల, సరే తన ఇష్టం అని అంటుంది. ఇంకా ఆ తర్వాత చంద్రకళ శ్యామల దగ్గరకు వచ్చి, thanks పిన్ని గారు, చాలా చాలా thanks, మీకు నేను చాలా రుణపడిపోయి ఉంటున్నాను అని అంటే, రుణమా? రుణం ఏంటి? తల్లి కూతుళ్ళ మధ్య రుణానుబంధాలు ఎక్కడైనా ఉంటాయా అని అంటే, పిన్నిగారు అని కన్నీరు పెట్టుకుంటుంది. ఛ పిచ్చి పిల్ల, ఏంటి కన్నీరు? నిజంగా నాకు కూతురుంటే అచ్చం నీలాగే ఉండేదేమో, అయినా నేను నా కూతురు అనుకుంటున్నాను, నా కూతురికి ఆ మాత్రం నేను సాయం చేయలేనా అని అంటుంది ఇక శ్యామల. ఇక తర్వాత చంద్రకళ ఒక టెక్నీషియన్కి ఫోన్ చేసి తనకి ప్రాబ్లం చెప్తుంది. ఆయన, సరే మేడం, మీరు చెప్పినట్టే నేను కొన్ని కొన్ని ప్లేసెస్లో సీసీ కెమెరాస్ ఎవరికి తెలియకుండా చాలా సీక్రెట్గా సెట్ చేసేసి సెట్ చేస్తాను అని అనగానే సరే అని రమ్మంటుంది. ఇక అతను వచ్చి ఏసీలు చెక్ చేసే క్రమంలో సీసీ కెమెరాస్ కూడా చాలా అవసరమైన చోట ఫిట్ చేసేసి వెళ్తాడు. ఇక తర్వాత చంద్రకళకి, మేడం ఇదిగోండి మేడం, మీరు చెప్పిన చోటల్లా నేను ఫిక్స్ చేశాను, మీ మొబైల్ ఫోన్లో మీరు వాటిని చూసుకోవచ్చు అని చెప్పగానే చంద్రకళ thanks చెప్పి అతన్ని పంపించేస్తుంది. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది.
శాలిని, నువ్వు ఏం చేసినా కూడా నాకు తెలిసిపోతుంది. నీ ఆటలు నా దగ్గర సాగవు, నీ పప్పులు నా దగ్గర ఉడకవు. అమాయకుడిని చేసి క్రాంతిని ఆటాడుకుంటావా? అత్తయ్య గారిని దెబ్బతీయాలని చూస్తావా? అత్తింటి కుటుంబాన్ని బజారు గేర్చాలని మీ తల్లి కూతుళ్ళు ఆలోచిస్తారా? మీ సంగతి చెప్తాను అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు సుభద్ర చంద్రకళకు ఫోన్ చేస్తుంది. అమ్మ చంద్రకళ, ఎలా ఉన్నావు? మీ అత్తయ్య గారికి నీ మీద కోపం తగ్గిందా అని అంటే, అమ్మ అత్తయ్య గారికి నా మీద కోపం లేదమ్మా, అత్తయ్య గారికి నా మీద చాలా వరకు కోపం ఇప్పుడు తగ్గింది. ఇంటి తాళాలు కూడా నాకే ఇచ్చారమ్మా అని అనగానే, అయ్యో అవునా, నువ్వెందుకు తీసుకున్నావమ్మా? ఇంటి పెద్దావిడ మీ అత్తయ్య గారి దగ్గర ఉంటేనే బాగుంటుంది కదా అని అనగానే, నేను అదే అన్నానమ్మా, కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది అని అంటే, చూడమ్మా చంద్రకళ, వాటిని కేవలం తాళాలు అని మాత్రమే అనుకోవద్దు. అది నీ బాధ్యత. బాధ్యతని రాత్రింబవళ్ళు ఎంతో బాధ్యతాయుతంగా మోయాలి. నీ మీద వాళ్ళు ఎంతో నమ్మకం పెట్టుకొని నీకు వాటిని అప్పగించినప్పుడు ఆ నమ్మకాన్ని ఎప్పుడూ నువ్వు నిలబెట్టుకోవాలి. నువ్వు అస్సలు నిర్లక్ష్యంగా ఉండొద్దు, అర్థమైందా అని అంటుంది. అలాగే నువ్వు ఆ కుటుంబ బరువుని నిలబెట్టాలే కానీ నీ వల్ల కుటుంబ పరువు పోయేటట్టు అస్సలు నువ్వు ప్రవర్తించద్దు అని కూతురికి చెప్పడంతో, అలాగేనమ్మా నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని అంటుంది చంద్రకళ. ఆ తర్వాత, శాలిని, మీ అమ్మ నీకు చెప్పే మాటలు అలా ఉన్నాయి, మా అమ్మ నాకు చెప్పే మాటలు ఇలా ఉన్నాయి. ఇద్దరం ఇంటి కోడళ్ళమే కానీ ఎంత తేడా ఉంది. ఈ కుటుంబ గౌరవాన్ని నడి రోడ్డు మీదకి ఈడ్చాలని మీరు ఆలోచిస్తే, ఇంటి పరువుని కుటుంబ గౌరవాన్ని కాపాడాలని మేమిద్దరం ఆలోచిస్తున్నాము. నీ ఆటలు సాగవు అని చంద్రకళ అనుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి, శ్యామల ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జగదీశ్వరి, నీ కొడుక్కి పెళ్లి చేసావు, క్రాంతికి పెళ్లి జరిగింది, దగ్గర దగ్గర రెండు సంవత్సరాల పైనే అవుతుంది. ఇంతవరకు శాలిని ఏ మాట చెప్పలేదేంటి? ఒక శుభవార్త కూడా చెప్పలేదేంటి? ఎప్పుడు తనకి ఏదో చెయ్యాలి అన్న ఆలోచనే తప్ప ఇంట్లో సంతోషం కోసం ఎప్పుడు ఏమీ మాట్లాడదు. తన ప్రవర్తన అంతా వేరేగా ఉంటుంది. ఏంటి జగదీశ్వరి, ఇలా అయితే ఎలా చెప్పు? ఇంట్లో పిల్లలు ఉంటేనే కదా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉంటే ఎంతో బాగుంటుంది కదా.
తనని చూస్తే నాకెందుకో ఎప్పుడూ ఏదో అనుమానంగానే ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఓసారి ఫ్యామిలీ డాక్టర్ని కలిసి తనకి చెకప్ చేయిస్తే మంచిది అని అనగానే, నేను కూడా అలాగే అనుకున్నాను శ్యామల. కాకపోతే ఈ మధ్య మీ అన్నయ్య గారికి ఇలా జరగటం వల్ల నేను దాని మీద అంత శ్రద్ధ పెట్టలేదు. మనవరాలు మనవళ్ళతో ఆడుకోవాలని నాకు ఆయనకి కూడా ఉండేది. రేపే ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించి ఒక్కసారి ఎందుకు వాళ్ళకి సంతానం లేట్ అవుతుందో అన్ని టెస్టులు చేసి చెప్పమని అంటాను అని అంటే, ముందు ఆ పని చేద్దాము. కానీ ఎందుకనో శాలిని కంటే చంద్రకళే ఈ ఇంటికి తొలి బిడ్డను అందిస్తుందేమోనని నాకు అనిపిస్తుంది అని అంటే, అవునా, ఇంటికి పెద్ద కోడలనా అని అంటే, అలా అని కాదు, కాకపోతే చంద్రకళే తల్లి అవుతుందని నాకు అనిపిస్తుంది అని అంటుంది. ఇక తర్వాత జగదీశ్వరి, ఎవరు ముందు బిడ్డను అందించినా వాళ్ళకి ఇంట్లో కుటుంబంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అలాగే చాలా విషయాల్లో వాళ్ళకే తొలిపీట వేయాల్సి వస్తుంది, పెద్దపీట కూడా వేయాల్సి వస్తుంది అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది? శాలినికి చెక్ చేసిన డాక్టర్స్ తనకి పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెబుతారా? ఆ మాట విన్న తరువాత మరి జగదీశ్వరి ఏం చేస్తుంది? శాలిని ఏం చేస్తుంది? ఆ నిజాన్ని దాచిపెట్టమని చెబుతుందా? ఇంకా కథలో ఏం మలుపు తిరుగుతుంది? ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. బాధ్యత కలిగిన వ్యక్తి మన చంద్రకళ, తనకి తాళాలు ఇవ్వు అని అనగానే అలాగే శ్యామల అంటూ తాళాల గుత్తిని తీసుకొచ్చి చంద్రకళ చేతిలో పెడుతుంది. ఇదిగో ఇది ఈ ఇంటి బాధ్యత, అలాగే పరువు కూడా అని చెప్పి.